బాగున్నాను సార్.
సో ఏ ఊరు నుంచి వచ్చారు?
శ్రీకాకుళం జిల్లా పైడిభీమవరం.
పైడి భీమవరం నుంచి వచ్చారు. మీ పేరు మేడం?
అనిత.
అనిత గారు. ఈ Bio Cellix మీరు తీసుకున్నారు కదా, దేనికోసం కొన్నారు?
మా బాబు ఇక్కడ తెల్ల సోపు వచ్చింది, అందుకోసం
ఆ, ఆ.
అందుకోసం.
తెల్ల సోపు వచ్చింది, దానికోసం కొన్నారు. మరి ఇంతకుముందు వాడారా
వాడలేదు సార్.
ఇది? ఈ బాక్స్ ఎంతమంది వాడారా ఇది?
లేదు సార్.
ఇది ఎన్నో బాక్సు?
ఇది రెండోది.
మరి ఒకటో బాక్స్ వాడారు కదా?
ఒకటి వాడాను.
ఆ, అదే అంటాను, ఒకటో బాక్స్ వాడారు కదా, అది వాడిన తర్వాత ఏమైనా మీ అబ్బాయికి ఆ తెల్ల మచ్చ ఏం తగ్గిందే?
అంతా తగ్గిపోయింది, చిన్నది డిఫరెన్స్.
ఆ, చిన్న డిఫరెన్స్ ఉంది. సో డిఫరెన్స్ చిన్నది ఉంది కాబట్టి అంటే ఎంత రూపాయలు ఎంత వాట తగ్గింది?
ముప్పావలా తగ్గిపోయింది.
ఆ, ఆ, రూపాయలు ముప్పై వాట తగ్గింది, తగ్గింది, పావలా వాట మిగిలింది అనమాట. సో ఆ తగ్గుముఖం మీకు ఇందులో ఇరవై ఇరవై ఉంటాయి కదా ప్యాకెట్లు, ఇరవై ప్యాకెట్లు ఎన్నో ప్యాకెట్కి మీరు ఆ గుణం కనిపించింది మీకు? ఇరవై ప్యాకెట్లు వాడిన తర్వాత కనిపించిందే?
ఒక ఐదు ఆరు వాడాక.
తగ్గుముఖం పట్టింది. చాలా సంతోషం తల్లి. అయితే ఇది రెండో ప్యాకెట్ తీసుకున్నారు మీ అబ్బాయికి. ఓకే, దీంతో పాటు వాడకముందు మీరు ఫోటో తీశారు కదా, వాడిన తర్వాత ఫోటో కూడా, ఈ రెండు ఫోటో నాకు పెట్టండి. ఓకే, మరి మీ చుట్టూ చాలామంది రకరకాల హెల్త్ ప్రాబ్లం ఉంటారు, వాళ్ళకు కూడా చెప్తారా?
చెప్తాను.
చెప్తే నేనే పైడి భీమవరం వస్తాను, శ్రీకాకుళం జిల్లా పైడి భీమవరం. ఓకే, ఉంటాం మేడం గారు.